ఈ సంవత్సరం సంక్రాంతికి ఇండియా వచ్చేటప్పుడు ఇంకా Malaysia నుంచి విశాఖపట్నం డైరెక్ట్ ఫ్లైట్ లేక భువనేశ్వర్ వచ్చా. భువనేశ్వర్ నుంచి ట్రైన్కి వచ్చా వందే భారత్కి. నేనైతే వందే భారత్లో ట్రావెల్ చేయడం ఫస్ట్ టైం ఇది. అంటే మనకి ఇదివరకు చాలా వరకు వందే భారత్ వీడియోలు వచ్చి ఉండొచ్చు, కాకపోతే నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఈ వీడియో పెడుతున్నా. సో అయితే టికెట్ కొంచెం ఎక్కువ ఉన్నా సరే కానీ లోపల ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. మెయింటెనెన్స్ కానీ తర్వాత సీటింగ్ కానీ చాలా బాగుంది. మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి మల్టీపర్పస్ సాకెట్స్ ఉన్నాయి, పవర్ సాకెట్స్. అంటే మనకి అదర్ కంట్రీస్ ఛార్జింగ్స్ కూడా పెట్టుకోవచ్చు, ప్లగ్స్ కూడా. నెక్స్ట్ ఏంటంటే స్టాఫ్ వాళ్ళ రిసీవింగ్ కానీ నెక్స్ట్ వాళ్ళు రెస్పాన్స్ కానీ బాగుంది. మనం ఎక్కిన వెంటనే మనకి ఫస్ట్ ఒక వాటర్ బాటిల్ ఇస్తారు, మిగతా అన్నీ మనం మనీ పే చేసి తీసుకోవాలి. టికెట్స్ పాటు మనం కూడా ఫుడ్ అన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే అది కూడా చాలా నాకైతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఒక 2 ఇడ్లీ 1 వడ 70 రూపీస్ అంటే కొద్దిగా ఎక్స్పెన్సివే. కాకపోతే నాకైతే అవసరం రాలేదు, ఎందుకంటే ముందే అక్కడ స్టేషన్లోనే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరడం జరిగింది. ఇదేంటంటే భువనేశ్వర్ నుంచి విశాఖపట్నం ఇంటర్సిటీ వందే భారత్ ఇది. భువనేశ్వర్లో మార్నింగ్ 5:30కి బయలుదేరుతుంది. నేనైతే విజయనగరంలో దిగాను. విజయనగరం అయితే 4.5 అవర్స్లో తీసుకొచ్చారు. అసలు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది జర్నీ అయితే మాత్రం. ఎక్కడ అసలు మనం ట్రావెల్ చేసినట్టుగా అనిపించదు, చాలా టైర్డ్నెస్ కూడా ఏమి ఉండదు. అసలు ఏ స్టేషన్ ఎప్పుడు వచ్చిందో కూడా మనకి అర్థం అవ్వదు అసలు. ఇంకా అలాగా చూస్తుండగానే పలాస స్టేషను, పలాస నుంచి ఇంకా శ్రీకాకుళం చాలా దూరం ఉంటుంది అనుకునేసరికి శ్రీకాకుళం వచ్చేసింది. అసలు మనకి చిన్న చిన్న ఈ స్టేషన్లు అది ఎప్పుడు వెళ్ళిపోతున్నాయి కూడా అనిపించింది, అంత ఫాస్ట్గా వెళ్తుంది. మనకి ఇక్కడ స్పీడోమీటర్ కూడా ఉంటుంది, ఏ ట్రైన్ ఏ స్పీడ్లో వెళ్తుంది, ఇంకా మా నెక్స్ట్ స్టేషన్ ఎన్ని కిలోమీటర్లు ఉంది, అది కూడా బాగుంది. చూడండి, ఇదైతే ఒక భోగికి ఒక టేబుల్ ఇలాగా ఉంది చూడండి. కాకపోతే నేను అక్కడ కరెక్ట్గా అక్కడే పడ్డాను చూడండి. ఇది లోకో పైలట్ క్యాబిన్ ఇది. చూడటానికి ఏదో ఫ్లైట్ ఇదిలా ఉంది చూడండి, ఫ్లైట్ ఫ్రంట్ వ్యూ లా ఉంది. వాష్రూమ్స్ కూడా బాగున్నాయి. లోపల మనం హ్యాండ్స్ డ్రై చేసుకోవడానికి హీటర్ ఉంది. తర్వాత బయట కూడా హాట్ వాటర్, మా నార్మల్ వాటర్, ఇదిగోండి హాట్ వాటర్, నార్మల్ వాటర్ కూడా ఫెసిలిటీ కూడా ఉంది. నేనైతే ఓన్లీ ఒక టీ ఒకటే తీసుకున్నా. టీ 30 రూపాయలు, పర్లేదు, టీ బాగానే ఉంది. ఇదండి నాకు నా వందే భారత్ మొదటి ప్రయాణం. చాలా నాకైతే బాగా అనిపించింది. సో వందే భారత్ ప్రయాణం. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. జై హింద్.